మన శిక్షణ, మన శిక్షణ, మన రక్షణ.
జల సంరక్షణ, జల సంరక్షణ, మన ఇంటి చెరువులు, మన ఇంటి చెరువులు, మన ఊరి చెరువులు, మన ఊరి చెరువులు.
కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వము నిర్దేశించింది. దాని ప్రకారంగా మనం అన్ని గ్రామాలలో మనం వాటిని తూచా తప్పకుండా పాటించాలి. ఇప్పుడు ఏంటంటే మన ప్రభుత్వము దీని గురించి ఒక ప్రతిజ్ఞ ఇచ్చింది. అందరం కూడా ప్రతిజ్ఞ చేయాలి.
అనాలి.
దాన్ని మేము చెప్తే అనాలి. గ్రామ పంచాయతీ స్వచ్ఛదనంలో భాగంగా మేమందరము ప్రజలతో ఏకమై గడప గడపకు తిరిగి ప్రజలందరికీ పరిసరాల పరిశుభ్రతపై మరియు ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడి పొడి చెత్త సేకరణలో భాగంగా తొలగిస్తామని, ప్రజల సౌకర్యార్థము మార్చుకుంటామని, ప్రజలకు స్వచ్ఛమైన రక్షిత మంచినీరు అందిస్తామని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మెరుగైన పారిశుద్ధ్యం ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన అందించి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. అదేవిధముగా గ్రామంలో పచ్చదనం పెంపొందించుటకు వన మహోత్సవాన్ని నిర్వహిస్తామని, గ్రామంలోని చోట్ల మొక్కలను నాటి గ్రామాన్ని పచ్చని తోరణంతో అలంకరిస్తామని, ప్రతి ఇంటిలో మొక్కలు నాటిస్తామని, చెట్లను నరకకుండా ప్రయోజనాలపై మరియు వాటి సంరక్షణపై అందరికీ అవగాహన కల్పించి గ్రామాన్ని పచ్చని గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. నా తాడు పరిసరాలను
పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరిగినది.
గాను విద్యార్థిని విద్యార్థులకు కూడా మేము పాఠశాల నుంచి వాళ్ళ తల్లిదండ్రులకు, చదువుకున్నటువంటి వాళ్లకు కూడా అవగాహన కల్పిస్తూ వాళ్ళ చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి చెత్తను కానీ శుభ్రంగా చేసుకోమంటూ మరియు ప్రతి ఇంటికి ఒక మొక్క నాటే విధంగా చర్యలు చేపడతామని చెప్పేసి ఈ కార్యక్రమంలో భాగంగా నేను చెప్పడం జరుగుతున్నది.
5 రోజులలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం కింద అన్ని గ్రామాల, రాష్ట్రంలోని అన్ని గ్రామాలలో రోజువారీగా వివిధ అంశాలపై రోజు చేపట్టవలసిన అంశాల గురించి కూలంకషంగా వివరించింది చాలా మంచిగా. ఈరోజు ధర్పల్లి మండల కేంద్రంలోని ధర్పల్లి గ్రామంలో దీని గురించి ర్యాలీ స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు, స్వయం సహాయక సంఘాలు, యువజన సంఘాలు, ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలు అందరితో పాటు ర్యాలీ నిర్వహించనున్నది. ఈ ర్యాలీలో చాలా పార్టిసిపేట్ అయ్యారు, ఉత్సాహంగా పార్టిసిపేట్ అయినారు. ఈరోజు కార్యక్రమాలు కూడా అన్ని పాఠశాలలలో గ్రామ సభ నిర్వహించడం అయినది. స్వచ్ఛదనం పచ్చదనంపై ప్రతిజ్ఞ చేపించినది. ఫ్రైడే డ్రై డే సందర్భంగా ప్రతి ఇంటిలో లార్వా ఉండకుండా, నీటి నిల్వ ఉండకుండా తొలగించాలని కూడా తెలియజేయడం. అన్ని పాఠశాలలలో వాలంటీర్ల ద్వారా పరిశుభ్రత, సీజనల్ వ్యాధులు, ప్లాస్టిక్ దుష్ప్రభావాల గురించి ఉపన్యాస వ్యాసరచన పోటీలు నిర్వహించడం కూడా తెలుపనైనది. ప్రజల చేత శ్రమదానం చేసేటప్పుడు నిర్ణయించినది. వ్యక్తిగత మరుగుదొడ్లు లేని వాళ్ళందరినీ దరఖాస్తులు స్వీకరించి వాళ్ళకి తొందరలోనే ప్రభుత్వం నిర్దేశించినట్టుగా 15 రోజుల్లో వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మాణం చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ధర్పల్లి మండల కేంద్రంలోని పర్సన్ ఇన్ఛార్జ్ ఎంపీడీఓ బాలకృష్ణ గారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, స్కూల్ టీచర్స్, ఆశా వర్కర్సు మొదలైన ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన వారందరి ఆధ్వర్యంలో ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం మీద గ్రామంలో ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. దీంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా పార్టిసిపేట్ చేశాం. ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమానికి పార్టీ తరఫున మేము కూడా 5 రోజుల పాటు ఖచ్చితంగా ప్రతి కార్యక్రమంలో పాల్పంచుకుంటాం. ముఖ్యంగా రోడ్లపైన గుంతలు కానీ, మురికినీటి వ్యవస్థను కానీ డ్రైనేజీ కార్యకర్తలకు, నాయకులకు పిలుపునిస్తున్నాం. స్వచ్ఛందంగా మనం ముందుకు రావాలి. మురుగునీరు నిలవకుండా డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచడానికి కానీ, రోడ్లపైన గుంతలు పూడ్చడానికి కానీ మన వంతు సహాయం సహకారం అందించి మనం అభివృద్ధిలో పాలు పంచుకోవాలని చెప్పేసి నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మరి స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మన ఇండ్లు కానీ, పాఠశాలలు కానీ, ఆరోగ్య కేంద్రాలు, అదేవిధంగా మరి మురుకు కాలువలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచాలని, మరి చెట్లు నాటి అందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుతూ ఈ యొక్క ర్యాలీ తీయడం జరిగింది. మరి ఇది ఎంతో ప్రయోజనకరము. మన ఊర్లు బాగుంటే మన దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మనము అందరం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మరి అందరూ కూడా ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.